Hi friends, welcome to our channel. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో మనం వరి పొలంలో పొటాష్ లేదా పొటాషియం దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి, దీనిని వాడకపోతే వచ్చే నష్టాలు, పొటాష్ అనేది ఎప్పుడు వాడాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పొటాష్ అనేది వరి పొలంలో తప్పకుండా వాడాల్సినటువంటి ఒక ఫర్టిలైజర్. పొటాష్ మొక్కల వేర్లు బలంగా పెరగడానికి, మొక్కకు శక్తిని పెంచడానికి, రోగాలని తట్టుకునే రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. పొటాష్ను వాడటం వల్ల వచ్చేటువంటి లాభాలు ఏంటంటే, ఒకటి అధిక దిగుబడి. పొటాష్ అనేది సరిగ్గా వాడటం వల్ల దిగుబడి అనేది దాదాపుగా నలభై ఏడు శాతం వరకు పెరుగుతుంది. అదేవిధంగా వరి కంకులు ఈనే దశలో కంకులు సరిగ్గా గింజలు మొత్తం పాలు పోసుకోవడానికి, అంటే తాలు గింజలు ఏర్పడకుండా ఉండటానికి పొటాష్ అనేది బాగా పనిచేస్తుంది. పొటాష్ వాడటం వల్ల మొక్కల రోగ నిరోధక శక్తి పెరిగి రోగాలని సమర్థవంతంగా తట్టుకునేలా తయారవుతాయి. దీనివల్ల మొక్కలు కీటకాలు, దోమలు, శిలీంధ్రాల నుంచి వచ్చే వ్యాధులని సమర్థవంతంగా తట్టుకుంటాయి. ఈ పొటాష్ వాడటం వల్ల వేర్లు బలంగా పెరిగి బురద నేలల్లో మీథేన్ అంటే సిహెచ్ ఫోర్ గ్యాస్ అనేది విడుదల విడుదల కావడం తగ్గిపోతుంది. మరి పొటాష్ వాడకపోతే ఏమవుతుందో చూద్దాం. ఈ పొటాష్ వాడకపోవడం వల్ల, అంటే పొటాష్ యొక్క లోపం వల్ల మొక్కల ఎదుగుదల సరిగ్గా లేక ముదురు ఆకుపచ్చ రంగులోకి మారిపోతాయి. ఆకుల చివరలు పసుపు గోధుమ రంగులోకి మారడం, అదేవిధంగా వేర్లు నలుపు రంగులోకి మారిపోయి అనారోగ్యంగా మారతాయి. ముదురు ఆకులు అనేవి పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. అదేవిధంగా గింజలు సరిగ్గా పాలు పోసుకోకపోవడం వల్ల గింజలు తాలు గింజలుగా మారడం, దీనివల్ల మనకు గింజల యొక్క బరువు అనేది తగ్గుతుంది. ఆ విధంగా మనకి చాలా నష్టం అనేది వాటిల్లుతుంది. మరి పొటాష్ని ఎప్పుడు వాడాలి అంటే, ఒకటి పొటాష్ని పొలం నాటు వేసిన తరువాత మొదటిసారి యూరియాతో కలిపి చల్లుకోవాలి. ప్రధానంగా వరి చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు చివరిసారి యూరియాతో కలిపి పొటాష్ని అయితే తప్పకుండా చల్లుకోవాలి. ఈ విధంగా రెండుసార్లు పొటాష్ని అయితే చల్లుకోవాలి. దీనిని ఎంఓపి అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేటువంటి ఫర్టిలైజర్ రూపంలో మనం వాడుతూ ఉంటాం. దీనిలో ఫిఫ్టీ పర్సెంట్ పొటాషియం లేదా సిక్స్టీ పర్సెంట్ కే టూ ఓ అంటే potassium oxide, potassium chloride K C L రూపంలో ఇది ఉంటుంది. కానీ పొటాష్ యొక్క రేట్ అనేది చాలా ఎక్కువ కాబట్టి దీనిని చిరుపొట్ట దశలో కనీసం ఎకరానికి ఇరవై ఐదు కేజీల చొప్పున చల్లటం అయితే మనం మర్చిపోవద్దు. దీనిని మనం నెగ్లెక్ట్ చేస్తే దిగుబడి అనేది చాలా తగ్గేటువంటి ప్రమాదం ఉంటుంది. దానివల్ల మనకి చాలా నష్టం వస్తుంది. కాబట్టి పొటాష్ను చల్లడం మాత్రం మర్చిపోకు మర్చిపోకండి. Thanks for watching.